నమస్తే sir, good morning sir.
Good morning. Good morning Sasidev. నమస్కారం. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం.
లాగాలి
నమస్కారం.
నమస్కారం, బాగున్నారా? Good morning.
నమస్కారం. Hi, good morning.
Explain చేయండి
నమస్తే.
నమస్తే సార్.
గుడ్. కూర్చోండి అమ్మా.
సార్. ఇది సార్ కొత్త విధానం తీసుకొచ్చాం సార్. ఇది ఎందుకు తయారు చేసామంటే FLN, guaranteed FLN అనేది మనం విధానం తీసుకొచ్చాము. అంటే ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ జరుగుతుందా లేదా అని టెక్నాలజీతో జోడించి ఏఐ వాడి టెక్నాలజీతో జోడించి ఇంగ్లీష్, తెలుగు, మన మ్యాథమెటిక్స్ మూడు అసెస్మెంట్ చేసేదానికి ఇప్పుడు యాప్ వాడుతున్నాం సార్. ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు చేసాము. దాంట్లో సుమారుగా 10 లక్షల మంది పిల్లలు అయిపోయారు సార్. అసెస్మెంట్ జరిగింది. ఇప్పుడు రిపోర్ట్ కార్డు తయారు చేస్తున్నాం సార్ పిల్లలకి, స్టేట్ మొత్తము రిపోర్ట్ కార్డు తయారు చేసి సో అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది అడ్మినిస్టర్ చేశారు సార్. చేసి అది we are now studying sir. So ఎక్కడ ఎవరు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఎట్లా ఇంటర్వెన్షన్ చేయాలని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir. So we have used an app sir, design online.
ఇది రమణి పాప తీసుకు ఈ పాప
చిన్నది చేస్తున్నారా? ఎవరు చేస్తున్నారా? పాప చేస్తున్నారు.
ఈ పాపకి
sir, she studying third class sir.
అదే పాపకి
Shruti sir. మా పాపకి గుర్తించమని కరెక్టా కాదా?
క్వశ్చన్స్ ఆన్సర్ చేయనా?
చెప్ప.
పార పార
సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి.
క్వశ్చన్ పారా. ముందు Okay, నువ్వు పెడతావా, ఎవరు మనం పెట్టుకుంటాం?
Select correct sir. Enumerator need to select correct sir. మనమే sir, enumerator sir.
మనం పెట్టాలి sir.
Then we go to next sir.
ష
చా
క్ష క ఓ the ధ
the the అర్ధ.
ధ
ఓకే
ఊడ
Here sir, ఈ ఆడియో క్లిక్ చేసి ఆ శబ్దాన్ని మనం రికార్డ్ చేస్తాం.
ఊడ
Stop the record with this sir. Record
అది ఇప్పుడు గూగుల్కి వెళ్తుంది sir. AI we will check sir, and AI ద్వారా రికార్డింగ్ వస్తుంది సార్, కరెక్ట్గా ఉందా లేదా అని.
ఓకే
కొంచెం it take sir,
accuracy.
side accuracy 100%.
Okay.
వల
ఉండు ఒక్క నిమిషం చెప్పు.
నొక్కాలి సార్.
వల
ఓకే,
బస్సు.
ఒక నిమిషం.
బస్సు.
ఇంకా సరే.
రాధా. రాధా.
చెప్పావు. ఓకే,
మొత్తం చదవాలి నాన్న.
చదవాలమ్మా, చదువు. ఒక్క నిమిషం చదువు నువ్వు. ఒక నిమిషం చదువు.
నాకు ఒక అందమైన పూల తోట ఉంది. తోటలో అనేక రకాల గులాబీ, మందారం, కనకాంబరం పూలు మొక్కలు ఉన్నాయి. పూల నుండి మంచి సువాసన వస్తుంది.
ఈచ్ FLN administration 10 minutes పడుతుంది సార్.
యా,
అక్యురసీ 73% వచ్చింది sir. Words per minute mispronunciation ఎక్కడెక్కడ జరిగింది అనేది వచ్చింది సార్.
yeah, ఇక్కడ నువ్వు చేసిన దాంట్లో అక్యురసీ 73.7 వచ్చింది, వర్డ్స్ పర్ మినిట్ 52.7 వచ్చింది. సరిగా పలకింది ఇక్కడ అనేక ఇన్సర్షన్ ఒక అని మాట్లాడారు. ఇంకో పక్క రకాల కనకాంబరం.